హాయ్ అండి, నమస్తే. ఈరోజు కనుమ స్పెషల్ మా ఇంట్లో ఓన్లీ బాయ్స్ ఇవన్నీ కూడా చేశారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి అన్నీ కూడా. అందరికీ కనుమ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఎలా ఉండాలంటే
మరి మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓన్లీ బాయ్స్ ఎంత బాగుంటారు తెలుసా? రైసు, అలాగే joints, chicken curry, chicken biryani అద్దరిపోయినాయి అంతే. నిజంగా మేము ఎవ్వరూ హెల్ప్ చేయలేదండి. లేడీస్ అందరం సోదేసుకుంటుంటే వీళ్ళందరూ కూడా మీరు కూర్చోండి మేము చేసి పెడతామని చెప్పి వీళ్ళే చేసేసారు. సూపర్ అంటే సూపర్, చాలా మంచి ఫ్యామిలీ. మా చిన్న అబ్బాయి హాయ్ చెప్తున్నాడు, హాయ్ అని చెప్పండి ఫ్రెండ్స్. ఈ 3 రోజులు మా ఫ్యామిలీతో ఎంతో సరదాగా ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. మరి మీ ఇంట్లో మీ ఫ్యామిలీలతో ఎలా గడిపారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా సంవత్సరానికి ఒక్కసారైనా సరే మన ఫ్యామిలీలతో ఇలా గడపడానికి ఇలా మంచి పెద్ద పండగ బాగుంటుంది కదా ఫ్రెండ్స్. నాకు ఈ పెద్ద పండుగ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఫ్యామిలీ అంతా కూడా కలుస్తుంది కదా, అందుకని. మరలా రేపటి నుంచి ఎవరు బిజీలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు కదా ఫ్రెండ్స్.
జాయింట్లు జాయింట్లు జాయింట్లు.
Hi guys, how are you? I am fine.
Divya ఇది చేసుకో.
వినయ్ బాబు, వినయ్ బాబు, బాబు. నిన్ను తినకలేదు కదా ఇవాళ.
Hi friends, hi friends.